నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఈరోజు వీడియో ఏంటంటే మేము మండి బిర్యానీ అయితే బయట నుంచి తెప్పించాము. మా అల్లుడు వాళ్ళు వచ్చారని మీకు కూడా తెలుసు కదా. అదేనండి, నిన్న వీడియో అప్లోడ్ చేశాను కదా, ఆమ్లెట్ వీడియో. అందులో మా అల్లుడు ఉన్నాడు కదా, వాడితో పాటు వాని ఫ్యామిలీ అందరూ వచ్చారు. అందరం కలిసి వెళ్దామని అనుకున్నాం యాక్చువల్గా బయటికి, కానీ పిల్లలు సపోర్ట్ చేయలేదు. దాంతో మేము ఇంటికే మండి బిర్యానీ అయితే తెప్పించుకున్నాం. అయితే ఈ వీడియోతో మీకేంటి యూజ్ అనుకుంటున్నారా? ఏం లేదండి, మన మంచిర్యాల వాళ్ళు అయ్యి ఉంటే ఈ వీడియో చూసుంటే మండి బిర్యానీ ఎక్కడ మంచిగా టేస్ట్గా ఉంటుంది, అలాగే ఎక్కడ కాస్ట్ కొంచెం తక్కువగా ఉంటుంది, అలాగే క్వాంటిటీ ఎక్కడ ఎక్కువ ఉంటుందో కొంతమందికి తెలియదు కదా. అన్ని రెస్టారెంట్లలో అయితే మనం తిని ఉండం కదా, అందుకోసమని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే మంచిర్యాల వాళ్ళు అయినా కాకపోయినా చూసే ప్రతి ఒక్కరూ లైక్ కొట్టకపోయినా పర్వాలేదు, కానీ కామెంట్ అయితే చేయండి. ఎక్కడి వరకు నా వీడియోస్ పోతున్నాయో, ఏ ఊరు నుంచి నా వీడియోస్ చూస్తున్నారో అని అయితే తెలుసుకోవాలని చాలా ఆశగా ఉంది. ప్లీజ్ చూసేవాళ్ళు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే నేను మాట్లాడడం కొంచెం చేంజ్ అయింది కదా వాయిస్, గొంతు జలుబయింది, కొంచెం దగ్గు సూచనలు ఉన్నాయి, అందుకే చేంజ్ అయిందండి. ఇంకా ఏం లేదు, ఏమనుకోకండి. చూడండి, లెగ్ పీసెస్ అయితే వచ్చేసినాయి, సూపర్ ఉంటాయండి మండి బిర్యానీ అంటే. ఇది మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు, ఆల్రెడీ మేము చేసాము, టేస్ట్ ఇట్లనే ఉన్నది. మా బన్నీ చేసింది, సూపర్గా ఉంది. ఇక్కడ మేము రెండు ప్లేట్స్ అయితే రైస్ తెప్పించుకున్నాము, మూడు పీసెస్ చికెన్ పీసెస్ అయితే తెప్పించాము. పీస్ని బట్టి అయితే కాస్ట్ అండి. ఒక పీస్ విత్ రైస్ అయితే టూ ఫిఫ్టీ అంట. అట్లా మేము మూడు తీసుకొచ్చాము. పెద్దవాళ్ళము నలుగురం ఉన్నాం, చిన్నవాళ్ళు ఇద్దరు ఉన్నారు, ఆరుగురు. ఈ మూడు ప్లేట్స్లో మేము ఆరుగురం ఫుల్గా తిన్నాం. ఎందుకంటే పిల్లలు కొంచెం తక్కువ తక్కువ తింటారు. ఒక్క ప్లేట్లో మ్యాక్సిమం మేమైతే ఇద్దరం తినగలుగుతామండి. అంటే ఇద్దరం తింటాము ఒక్క ప్లేట్లో రైస్లో. పీస్ కూడా ఇంత ఒక్క పీస్ మేము సింగిల్గా తినడం అంటే ఒకవేళ స్టమక్ ఖాళీగా ఉండి ఏం తినకుండా ఉంటే పోతుంది. అంతకుముందే మనం ఏదైనా తిని ఉంటే మాత్రం ఒక్క పీస్ మేము తినలేము. మాకైతే ఫుల్ అయిందండి. కాస్ట్ వచ్చేసి చెప్పాను కదా, ఒక పీస్ విత్ రైస్ అయితే టూ ఫిఫ్టీ, తక్కువ అండి. టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్ ఉంది, సూపర్ ఉంది. ఈ రైస్ టూ ప్లేట్స్ మీరు చూసారు కదా, నేను ప్యాక్ ఓపెన్ చేసి అందులో వేయంగా ఈ రెండు ప్లేట్లని మేము ఆరుగురం, పెద్దవాళ్ళం నలుగురం తిన్నాం, పిల్లలు ఇద్దరు, మొత్తం ఆరుగురం ఫుల్గా తిన్నాం. టేస్ట్ కూడా సూపర్ ఉంది. మీరు మంచిర్యాల వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా ఈ రెస్టారెంట్కి పోండి. రెస్టారెంట్ పేరు చెప్పకుండా ఏంటి అని అంటున్నారా? ఈ రెస్టారెంట్ పేరు వచ్చేసి అరేబియా నైట్ రెస్టారెంట్ అట అండి. బెల్లంపల్లి చౌరస్తా దగ్గర ఉందంట. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. ఖచ్చితంగా మీరు ఒకవేళ మంచిర్యాల వాళ్ళైతే వెళ్ళి తినండి, మీరు కూడా ఆహా అంటారు. ఫుడ్ క్వాంటిటీ కూడా ఫుల్ ఉంది. మంచిగా ఇంట్లో ఉన్న వాళ్ళమందరం రెండు ప్లేట్స్ తెచ్చుకుంటే ఒక ఐదు ఆరుగురం తినొచ్చు. అంటే మన ఇంట్లో ఉన్న మనుషులను బట్టి అయితే మనం తెప్పించుకోవచ్చు. ఒక ప్లేట్కి ఇద్దరు లేదా ముగ్గురు అయితే ఖచ్చితంగా తినొచ్చండి. ఫుల్గా తినే వాళ్ళైతే ఇద్దరు తినొచ్చు, మామూలుగా తినే వాళ్ళైతే ముగ్గురు ఖచ్చితంగా తినొచ్చు. ఇంకా ఇందులో మనకి ఇంకొక విషయం ఏంటంటే, మండి బిర్యానీ మనం వెళ్ళి తిన్నా లేదా ఇంటికి తెప్పించుకొని తిన్నా కానీ వాటికి వచ్చే కర్రీ అంత టేస్ట్ ఉండదండి. మైనస్ ఒక్కదాంతోనే తినగలుగుతాము, కర్రీ అంత అసలు టేస్ట్ అనిపించదు. కానీ ఈ రెస్టారెంట్ సూప్ కూడా చాలా బాగుంది. ఇంకా మామూలుగా నిమ్మకాయలు, దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అయితే ఇచ్చిర్రు. మైనస్ అయితే బాగుందండి. మైనస్ వీడియో కూడా నేను ఒకటి చేసి చూపిస్తాను. అంటే ఇంట్లో మా బన్నీ చేసింది సేమ్ రెస్టారెంట్ రేంజ్లో టేస్ట్ ఉండేనండి. మళ్ళీ ఒకసారి ఆ వీడియో అయితే మీకు చేసి చూపిస్తాను. ఇంతకీ మేమైతే ఫుల్ తిన్నాక అసలు ఏ పని చేత కాలేదండి. ఇంత తిన్నాక ఇంకెక్కడ పని చేతనైతే మస్తు పడుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Please ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు అయితే మెన్షన్ చేయండి.